ఎంతసేపు వెయిట్ చేయాలి ఎప్పుడు ఇంతనా అది ట్రాఫిక్ లో అవసరం లేదు ఎప్పుడు ఇదే రేసం చెప్తావు ఏందంటో మేను ఏం అవసరం లేదు వెజ్ ఫ్రైడ్ రైస్ కదా తినేది భయ్య ఓ వెజ్ ఫ్రైడ్ రైస్ ఓకే సార్ ఏంటి మేడం ఇది ఏం కాదు మేడం అంత మంచి జరుగుతుంది స్పెషల్గా చేయించాను అవునా థ్యాంక్ యూ హలో ఇదిగోండి కెచ్అప్ ఉందా లేదు ఇంకొంచెం ఇట్స్ ఓకే ఓకేనా మేడం మేడం కెచ్అప్ ఏమైనా కావాలా మేడం ఓకే మేడం హలో సార్ టిష్యూస్ ఉన్నాయా లేవు బాగా అడిక్ట్ ఊడ్ కదా దాడికి అవును నువ్వు దిను కోసమే చేయించాను నిరంసండి ఎంత చేసావే బాయ్ ఫ్రెండ్ నన్ను ఇక్కడ ఉంచుకొని ఎవడో తొట్టెం గడికి నాకు ఎప్పుడైనా తినిపించవే అయిపోయింది ఇంకా నీకు నాకు సంబంధం లేదు బ్రేకప్ బాయ్ ఒక్క నిమిషం వస్తానే ఏమైందంటావుంట్రా ఒక ప్రామజెంట్ వచ్చిందిరా వాడు పెద్ద సైకో గడిలో ఉన్నాడు వచ్చిన దగ్గర నుంచి ఆ అమ్మాయిని ఇష్టం చోటు తిడుతూనే ఉన్నాడు రా పాపరా అమ్మాయి ఎన్ని తిట్లు పడింది తెలుసా ఏదో ఆ అమ్మాయికి నా మీద జాలిపడి బిల్లు ఇచ్చే టైంలో ఒక స్పూన్ పెట్టింది నోట్లో అంతే దానికి వాడు ఇష్టం వచ్చాడు తిట్టి బ్రేకప్ అని పిలిపారు రా ఆ అమ్మాయి లైఫ్ ఏమైందో ఏంటో ఆ అమ్మాయి లైఫ్ కాదు వాళ్ళు ఇలానే మోసం చేస్తుంటారంట బిల్లు ఎగ్గొట్టడానికి వాళ్ళు ఇలానే చేస్తారు అంటే ఇదంతా మోసమా రా హరీష్ నేను చెప్పేది విను హరీష్ ప్లాన్ అమ్మా సార్ చాయ్ మినార్ బాగుందా మంచి పేరు పెట్టారు అవును సార్ ఇక్కడ అన్నిటి దొరుకుతాయా అన్నిటి దొరుకుతాయి సార్ మామిడి టీ ఉందా ఉంది సార్ బిర్యానీ టీ ఉంది సార్ జాఫ్రాన్టీ ఉంది సార్ జింజర్ టీ ఉంది సార్ గులాబీ టీ ఉంది సార్ బెల్లం టీ ఉంది సార్ సన్ఫ్లవర్ టీ ఉందా ఉంది సార్ సన్ఫ్లవర్ టీ అంటే సన్ఫ్లవర్ ఆయిల్లా కానీ టీ ఎప్పుడు లేదు సార్ ఉండండి అయ్యా మీరు ఇంకా అప్డేట్ అవ్వాలి బయటే చూడండి అన్ని అప్డేట్ అయిపోయినాయి ఎప్పుడు చేస్తారు ఇవన్నీ ఓకే సార్ ఆ రెసిపీ ఏంటో తెలుసుకొని నెక్స్ట్ నుంచి అది కూడా మెనూలో పెడతాను సార్ గుడ్ ఏం కావాలి సార్ లైటర్ ఉందా ఉంది సార్ ఇదిగోండి సార్ ప్రస్తుతానికి నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నాను అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్కి ఇస్తున్నా అంటే సంవత్సరంలో నాలుగు నెలలు గవర్నమెంట్ సంపాదించేస్తున్నాను అది నా బాధ